లంచ్ అయితే అయిపోయిందా? సో చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారో. సో అందరూ బిజీగా ఉన్నారేమో నాకు తెలిసి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. 25 seconds more. 32, 34. 40 seconds. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? ఎవరు రాలేదు లైవ్కి. హాయ్ మా visual thoughts, hi, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయిపోయిందా? హాయ్ సంజు, ఎలా ఉన్నావు? Canteen man Sanju, good evening. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? హాయ్ రామ్, చాలా రోజులకు వచ్చారు. బోయరాజు గారు hi madam, hi, good evening. ఎలా ఉన్నారు? ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, లైక్స్ వస్తాయి. Thank you so much అండి దేవిరెడ్డి గారు, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ అయితే అయిపోయిందా? తిన్నాను మా సంజు, మీరు తిన్నారా? అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ చూస్తున్నారా అందరూ? చాలా లావ్ అయ్యారా? తిన్నాను తిన్నాను. మీరు రాలేదు కదా లైవ్కి, ఇప్పుడే తెలిసినట్టుంది మీకు. రాజు గారు మీది మంత్రాలయమా? ఎక్కడి నుంచి? ఓకే ఓకే, లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. ఓకే దేవిరెడ్డి గారు, నేను సూపర్ అంటున్నారు. మీ also super. Visual thoughts, Sunday specials ఏం లేవండి, మా మరిది పెళ్ళి కదా, సో కొంచెం మేము హడావిడిగా ఉన్నాం అనమాట. ఇంకా ఏం తిన్నారు? హరి గారు హాయ్ అండి, ఈరోజు స్పెషల్ డేనా అంటున్నారు. అదే మా మరిది గారి పెళ్ళి అయితే అయిందండి, సో అక్కడ ఉన్నాము. హాయ్ అండి శ్రీనివాస్ గారు, ఫోర్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much. అయిపోయిందండి దేవిరెడ్డి గారు, నా భోజనం అయిపోయింది. మీరు చేశారా? ఏంటి తిన్నారు ఈరోజు సండే స్పెషల్స్ ఏంటి? అందరూ లైక్స్ ఇవ్వలేదు ఎవరు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కొంచెం ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు.
కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా కమెంట్స్కి రిప్లై ఇస్తా లేవు అంటున్నారు. అయ్యో సంజు గారు ఏం చేశారు? ఎప్పుడే పెట్టారు? మెసేజ్ పెట్టారా మీరు? Thank you so much అండి శ్రీనివాస్ గారు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అంటున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి, లైక్ వస్తుంది. అభిజిత్ హాయ్ సిస్టర్, హాయ్ మా, గుడ్ ఈవినింగ్. హరి గారు సూపర్ సూపర్ అంటున్నారు. Thank you so much. Special ఏం లేదండి, హైడ్లో ఉండవద్దు, రండి లైక్ కొట్టండి, తర్వాత మంచిగా కమెంట్ పెట్టండి అంటున్నారు శ్రీనివాస్ గారు. Thank you Abhijit, very good evening మా, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. హర్ష గారు బాగున్నా నేను, గుర్తున్నారు, మీరు బాగున్నారా? సోనే దీక్షిత్ గారు, so please don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. హర్ష గారు లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు హర్ష గారు. Thank you. రాజు గారు ఎలా ఉన్నారు? Thank you so much. తిన్నారా అంటున్నారు, అందరినీ తిన్నారా అని అడుగుతున్నారు రామ్ గారు. తిన్నారా? ఇవాళ స్పెషల్స్ ఏంటి? సండే కదా, సో అందరూ ఈరోజు ఏమేమి తిన్నారో ఏం స్పెషలో చెప్పేసేయండి. పండు హాయ్ మా, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? Welcome back my live. ఎలా ఉన్నావు? Thank you so much మా. అంజయ్య గారు బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇంకా కొత్తగా ఈరోజు లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. సత్య గారు ఎన్ని రోజుల తర్వాత అంటున్నారు. సూర్య గారు అవునా, అలా ఏం లేదు. Thank you so much మా అంజయ్య గారు లైక్ డన్ అంటున్నారు. Thank you. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పండు నేను ఈరోజు ఒక అమ్మాయికి లవ్ అని చెప్పాను, తను నాకు టైం కావాలంది, తనకి వాచ్ కొని ఇచ్చారు. మంచిదే మంచిదే. గ్యాప్ ఏం లేదండి, నేను లైవ్ చేస్తున్నాను, మీరే ఎవరు రావట్లేదు. నిన్న వీడియో పెట్టారు కదా, ఆ శారీలో చాలా బాగున్నావు. Thank you so much Sanju. Vizag అమ్మాయి అంటున్నారు ఎస్ఎస్ సత్య గారు. Please subscribe my channel. First of all like రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. టిక్ టిక్ అని కొట్టండి, లైక్ అయితే వస్తుంది. ఇంకా ఎవరు కొత్తగా అందరూ బిజీగా అయిపోయారా? ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అందరూ లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మిగతా వాళ్ళందరూ వీడియోస్ చూడండి ఎలా ఉన్నాయో, ఓకేనా? ఇంకెవరు మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు, బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. చూద్దాం, లైక్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి కానీ ఎవరో ఒకరే ఇస్తున్నారు. సో అన్ని లైక్స్ ఒకరే ఇచ్చినా నో యూజా.
సుబ్బారావు గారు హాయ్ అండి. సత్య గారు, నేను బంగారం షాప్లో మాట్లాడుతున్నా లేక అమ్మాయితోనా అంటున్నారు. వావ్, నిజమా? హాయ్ లతీష్ బ్రో, క్లారిటీ లేదంటున్నారు. అయ్యో, బాగున్నాను లతీష్ బ్రో, నువ్వెలా ఉన్నా? బాగున్నావా? Thank you so much మా. క్లారిటీ లేదంటున్నారు, వీడియో క్లారిటీ లేదా? అంజయ్య గారు ఏమి అలా అడిగారు? ఉంటుంది ఉంటుంది. తిన్నాను మా. తిన్నావా లతీష్ బ్రో? నీ టైం ఇదే కదా, తిన్నావా? వీడియో క్లారిటీ బాగానే ఉందా? అయ్యో స్ట్రక్ అవుతుంది అంటున్నారు. ఫంక్షన్కి వెళ్ళి వచ్చామండి సత్య గారు. ఎస్ ఎస్. రామ్ గారు హాయ్ అక్క. హాయ్ మా, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, అలానే లైక్ అయితే ఇవ్వాలి, ఓకేనా? సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. తప్పకుండా లైక్ని అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేయండి. వీడియోస్ చూడండి, ఎలా ఉన్నాయి కమెంట్ అయితే చేసేయండి. శాలివాహన గారు, నేను వైజాగ్ నుంచి అండి. రామ్ కాదు వాళ్ళ డాటర్ని. My name is Akshita. ఓ అవునా Akshita, okay, thank you so much మా అక్షిత. సో ప్లీజ్ లైక్ అయితే ఇవ్వు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యు, లైక్ అయితే వస్తుంది. Thank you Lateesh bro. అమ్మో అందుకే అన్ని నగలు వేసుకున్నారు అనుకున్న, లైవ్కి ఎప్పుడు ఇలా రారుగా. అవునా సత్య గారు, ఓకే ఓకే. అందరూ డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అంటుంది. Thank you so much మా, thank you Akshita. ఫంక్షన్కి వెళ్ళారు, ఫుల్ లాగించేసి వచ్చారు కూడా. అవునవును. వైజాగ్లో ఎక్కడ అంటున్నారు? వైజాగ్లో సబ్బవరం అమ్మ మాది. Hi Lateesh bro, very good evening. ఎలా ఉన్నారు? సో ప్లీజ్ అండి, అందరూ 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది. సో ప్లీజ్ అండి, అందరూ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అంటుంది. Thank you so much మా. అలానే వీడియోస్ కూడా చూస్తూ కొంచెం సపోర్ట్ చేయండి. స్పెషల్ thanks మా నీకు, ఎందుకంటే my name is Akshita అని పెట్టి అందరినీ సపోర్ట్ చేయమంటున్నావు. Thank you so much Akshita. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్. ఇంతకీ మీ పూర్తి పేరు చెప్పలేదు. My name is Devi. ఇంకా పూర్తి పేరు ఏం చెప్పాలి? దేవి. ఇంక పూర్తి పేరు ఏం లేదే. ఎవరు మెసేజ్ పిన్ చెయ్యరా? బిజీగా ఉన్నారా అందరూ ఏంటి? జై శాలివాహన. ఏమండి రామ్ గారు అలా పెట్టారు? ఇంకెవరు మెసేజ్ పిన్ చెయ్యరా? సో ప్లీజ్ వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. రామ్ గారు మెంబర్షిప్ తీసుకోవచ్చు కదండి, 29 రూపీస్కి మెంబర్షిప్ అయితే ఉంది.
హాయ్ మస్తాన్ గారు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back అండి my live. కొత్తగా వచ్చినట్లున్నారు, చాలా బిజీ అయిపోయారు అలా ఉంది. మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, గ్రీన్ కలర్లో వస్తుంది. బ్లూలో ఉన్నారు ఇంకా. రామ్ గారు ఫోన్పే చేస్తాను, తీసుకోండి మెంబర్షిప్. మీ షార్ట్ వీడియోస్ సూపర్ అక్క. Thank you so much మా అక్షిత. Thank you అమ్మా. వీడియోస్ అన్నీ చూస్తూ లైక్స్ అయితే ఇచ్చేసాయి, ఓకేనా? ఇంకా అలానే కమెంట్ కూడా పెట్టేసే నాకు. సంజు బాయ్, మా వీడియోస్ చూస్తే సపోర్ట్ చెయ్యు, మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, గ్రీన్ కలర్లో వస్తుంది. ఇక్కడ చూసారా శ్రీనివాస్ సువర్ణాభిమాని, తను నా మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి తను గ్రీన్ వచ్చింది. సో మీరు కూడా గ్రీన్లో ఉండాలనుకుంటే మాత్రం డెఫినెట్లీ మెంబర్షిప్ తీసుకోండి. ఇక్కడ లతీష్ బ్రో ఆల్సో గ్రీన్, ఇంకెవరు తీసుకోలేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రత్నకుమార్ గారు సూపర్ అండి అంటున్నారు. Thank you so much అండి. Please like and subscribe my channel, please watch videos అండి. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకెవరు బిజీగా ఉన్నారా? మెసేజ్ కూడా పిన్ చేయట్లేదు, లైక్స్ అయితే రావట్లేదండి. సో అందరూ లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్స్ వస్తాయి. ప్లీజ్ లైక్ ఆల్ అబ్బా అంటుంది Akshita. Thank you so much మా. ఇంకెవరు మెసేజ్ పిన్ చేయరా? నేను లైవ్ ఎండ్ చేసేస్తాను అయితే. మస్తాన్ గారు మీరు మెంబర్షిప్ తీసుకోవాలి ఈరోజు, ఎట్టి పరిస్థితుల్లో నేను అలా లైక్ చేస్తే నేను ఒప్పుకోను. నాకు మెంబర్షిప్ తీసుకోవాలి. 29 రూపీస్కి మెంబర్షిప్ తీసుకోండి. 50 షార్ట్ వీడియోస్కి లైక్స్ చేశాక thank you so much రా. సో లైవ్ కట్ అయినాక మిగతా వీడియోస్ కూడా ఫుల్ లెంత్ వీడియోస్ కూడా చూసాయి, ఓకేనా? రత్నకుమార్ గారు మేడం అయ్యో ఎందుకండి అంత ఇష్టం, అలాంటి మెసేజ్లు పెట్టకండి ప్లీజ్, రెస్పెక్ట్ చేయండి. Thank you so much మా Akshita, thank you so much. ఎవరు మెసేజ్ పిన్ చెయ్యరా? మస్తాన్ గారు మీరు ఉన్నారా? మెంబర్షిప్ తీసుకుంటున్నారా లేదా? మీరు గ్రీన్లో రారా? ఈ ఎల్లరిగాలేమో అల్లుకు పొమ్మందే చేప దిండు సంసారాన్ని మెడకి తీసుకున్నా రాలేదేదో. వామ్మో ఇది నమ్మాలా? హాయ్ అక్క, ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నావు అక్క, నీ పేరేంటక్క అంటున్నారు. నేను వైజాగ్ నుంచి అమ్మా. My name is Devi. కానీ ఎవరు అక్క బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు ఓకేనా ప్లీజ్ అంటే తీసుకున్నా రాలేదంటున్నారు మస్తాన్ గారు. Hi Suresh bro, thank you so much. అక్క ఉండక్క వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటావు. అక్క బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వారు కమెంట్ చేసిన భద్రకాళి చూస్తున్నారు చెప్తున్నా. Okay, like done, thank you so much. Mastan గారు తీసుకోవాలి మీరు మెంబర్షిప్.
ఇంకా ఎవరు కొత్తగా ఎవరు లైవ్కి సరిగా రావట్లేదు, ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదా ఏంటో నాకు తెలీదు. జీవన్ గారు hi. Okay Akshita, thank you so much రా. సో మిగతా వీడియోస్ అన్నీ కూడా చూస్తూ వీడియోస్కి లైక్స్ అయితే ఇవ్వి, సపోర్ట్ చేసే, ఓకేనా? ఇంకెవరు మెసేజ్ పిన్ చేయలేదు. సురేష్ బ్రో తిన్నావా? ఏం తిన్నావు? ఈరోజు సండే కదా, ఏంటి స్పెషల్స్? హాయ్ దేవి గారు, భోజనం చేసావా అంటున్నారు. Thank you అండి. కరగట్ల బుచ్చన్న గారు thank you. ఏం కూర అంటున్నారు? మాదైతే చికెన్ కర్రీ అండి. మహేంద్ర రెడ్డి గారు హాయ్. హాయ్ జీవన్ గారు హాయ్. లేదు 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 సురేష్ బ్రో, బ్యాడ్ కామెంట్స్ ఏమి రావట్లేదు. జీవన్ గారు మా పాప షైనియా, షైనీ గారు, షైనీ హాయ్ మా, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నావు? బాగున్నావా? మెంబర్షిప్ తీసుకున్న అదేంటి నేను మారలేదు అంటున్నారు సురేష్. సురేష్ అంటున్నా మస్తాన్ గారు. ఏడక్క తినేది ఏమ్మా? హర్ష గారు కమెంట్ అని పెట్టి వదిలేశారు. సురేష్ మస్తాన్ గారు మీరు మెంబర్షిప్ తీసుకోలేదు. మీరు మెంబర్షిప్ తీసుకుంటే నాకు ఇక్కడ చూపిస్తుంది కదా లైవ్లోనే. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసేయాలమ్మా. జీవన్ గారు thanks ma'am అంటున్నారు. Okay thank you, it's okay. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు. నిజం కొట్టాను ఇప్పుడే అంటున్నారు. వాము మర్యాదపూర్వకంగా పెట్టండి, మర్యాద తప్పితే దాని వెనక జరిగే ప్రయోజనాలు వేరేలా ఉంటాయి అంటున్నారు హర్ష గారు. మరి మీరు మెంబర్షిప్ తీసుకుంటే నాకు ఇక్కడ వస్తుంది కదా మెంబర్షిప్ మీరు తీసుకున్నట్లు, మీకు ఎందుకు గ్రీన్ రాలేదు? మీరేం తీసుకున్నారు? మెంబర్షిప్లో జాయిన్ అయ్యారా, సూపర్ చాట్స్లో జాయిన్ అయ్యారా? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు. జేసీబీ వర్క్ అవుతుంది అక్క, అందుకే సైట్లో ఉన్నా అక్క. ఓకే ఓకే మా. మా షైని తెగ నవ్వేస్తుంది మ్యామ్. ఎందుకు షైని, ఎందుకు మా? Why are you laughing? ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు? నా లైవ్ చూసి నవ్వు వస్తుందా నీకు ఏంటి? మీ షైనీకి ఎన్ని ఇయర్స్ అండి? ఎందుకు అసలు నవ్వుతుంది చెప్తారా? నేను బాగాలేదా అందుకే నవ్వు వస్తుందా? మెంబర్షిప్ నేను మస్తాన్ గారు, నేను నమ్మను. రాజ్ కుమార్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ అయితే ఇవ్వండి. హాయ్, వెరీ గుడ్ ఈవినింగ్. అయ్యో నిజం అంటున్నారు మస్తాన్ గారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఫాస్ట్గా కమెంట్ పెట్టండి అంటున్నారు Suresh bro. Thank you Suresh bro. Raj Kumar గారు ఫైన్, ఓకే thank you. ఓం నమ శివాయ అనుకుంటూ వచ్చారు. Tata bye bye. Very good evening. So please likes ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి.
రాజ్ కుమార్ గారు ఫైన్ అండి నేను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకెవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఒరే నా కొడక, కమెంట్ మంచిగా పెడితే పెట్టు, లేకపోతే దెబ్బే. బాగా చెప్పు సురేష్ బ్రో. మీ విలేజ్ ఎక్కడ అంటున్నారు? రాజ్ కుమార్ గారు వైజాగ్. ఇప్పుడు ఎలా? నేను నమ్మను. హాయ్ చెప్పానుగా మేము 5 years. Okay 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 Akshita. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.